నెల్లూరులోని ఓ కళ్యాణ మండపంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొని వాలంటీర్లను సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థలో అత్యంత కీలకంగా ప్రజలకి సేవలు అందిస్తున్న వాలంటీర్లను ఘనంగా సన్మానించుకోవటం తమ అదృష్టంగా భావిస్తున్నానన్నారు. రానున్న రోజుల్లో వాలంటీర్లకు గొప్ప మేలు జరిగే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నారని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వంలో అనేక రకాల ఉద్యోగులు ఉంటారు. మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయినా ఆయన మొదట మాట్లాడేది సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల గురించే ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. మన ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా పనిచేసే వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్పది. వాలంటీర్లు మనకి ఎంతో ఈ ప్రభుత్వానికి ఉపయోగపడుతూ ఉన్నారు. ఆ సమయంలో మేము ఆయనకి వాళ్ళకి జీతం మనం చాలా తక్కువ ఇస్తున్నాము, దాని గురించి కూడా ఆలోచించాలి అని నేను రెండు మూడు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆయన దాన్ని గమనించి ఎన్నికలైన తర్వాత మనం పరిశీలించి దీని మీద తగు నిర్ణయం తీసుకుందాం, ఏ విధంగా వాళ్ళని పర్మనెంట్ చేయాలన్నా ఎట్లా ఏ విధంగానే మంచి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాడని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఒక్క నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర మూడు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. సచివాలయ వ్యవస్థ ద్వారా పదకొండు వందల మందికి, మన వాలంటరీ వ్యవస్థ ద్వారా పద్దెనిమిది వందలకు పైన మనకి ఉద్యోగాలు వచ్చినాయి. మనం ఉన్న స్థానంలో ఉద్యోగాలు రావడం కూడా చాలా గొప్ప విషయం. రేపు భవిష్యత్తులో ప్రతి విషయంలో కూడా మీకు అవకాశం ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొందరికి మంచి ఉద్యోగాల్లో పోయేదానికి అవకాశం ఉంటుంది, అదేవిధంగా మంచి నాయకులయ్యేదానికి అవకాశం ఉంటుంది. మీకుండే అనుభవం వేరే ఉద్యోగులకు ఉండే అవకాశం లేదు. ఎందుకంటే యాభై అరవై కుటుంబాలని మీరు ఈ ఐదేళ్లలో పరిశీలించారు. వాళ్ళ ఆ కుటుంబంలో ఉండే ఇబ్బందులు మీరు గమనించారు, ఆ కుటుంబం ఏ విధంగా పెరిగింది గమనించారు, ఏదన్నా చెడిపోయి ఉంటే ఏ విధంగా చెడిపోయింది అనేది కూడా గమనించి ఉంటారు. కాబట్టి మీ అనుభవం అనేది చాలా గొప్ప అనుభవం అని కూడా నేను మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మీకున్నంత అనుభవం ఎవరికి కూడా ఉండదని కూడా చెప్తున్నాను. ఎందుకంటే యాభై కుటుంబాల్లో, యాభై అరవై కుటుంబాల్లో జరిగే ప్రతి పరిణామం కూడా మీకు తెలుసు. దాన్ని బట్టి రేపు భవిష్యత్తులో మీ ఆలోచన విధానం కూడా మారుతుందని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ మీద చాలా నమ్మకంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మిమ్మల్ని అత్యధికంగా ప్రేమించే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చాలా కష్టపడుతున్నారు, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చారు, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధులుగా చక్కగా పనిచేశారు. కాబట్టి మీకు ఎప్పటికి కూడా ప్రభుత్వంలో మంచి గుర్తింపు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, అయినా కూడా ఈ ప్రతిపక్షాల్లో కొంతమంది మిమ్మల్ని గురించి చెడ్డగా మాట్లాడేది, కొంతమంది ఈ వ్యవస్థను తీసేయాలంటారు, కొంతమంది ఎన్నికల సమయంలో వీళ్ళకి జీతాలు ఎందుకంటారు. ఇవన్నీ మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మంచి మీరు మంచి ప్రజల్లోకి మంచి మెసేజ్ తీసుకొని పోయి మన తిరిగి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయ్యేందుకు మీరందరూ కూడా మీకు తగిన విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా ప్రభుత్వం తరఫున ఈ సేవా వజ్ర కానీ సేవారత్న ఈ ఇవన్నీ ఇవ్వడం కూడా మా చేతుల మీదుగా ఇవ్వడం ఇంకా సంతోషంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికి నాలుగు సార్లు, ఇది నాలుగోసారి అనుకుంటాను ఇవ్వడం. ఈ నాలుగు సార్లు నేను రెండు సార్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున, ప్రభుత్వం తరఫున, అందరి తరఫున కూడా మీరు చేసిన సేవలకి మంచి గుర్తింపు రావాలని కోరుకుంటూ.